పేద విద్యార్థులకు నోటు పుస్తకాలు పంపిణీ చేసిన పసునూరి బిక్షపతి చారి. విశ్వకర్మ ముద్దుబిడ్డ, మాజీ కార్పొరేటర్, భారతీయ జనతా పార్టీ మీర్పేట్ కార్పొరేషన్ అధ్యక్షులు పసునూరి బిక్షపతి చారి జన్మదినం సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్, రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల బీజేపీ కన్వీనర్ అందెల శ్రీరాములు యాదవ్ తో కలిసి మీర్పేట్ ప్రభుత్వ పాఠశాలలోని పేద విద్యార్థులకు నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అందెల శ్రీరాములుతో పాటు బీజేపీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, కార్యకర్తలు, అభిమానులు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మున్ముందు మరిన్ని గొప్ప పదవులు పొందుతూ ప్రజలకు సేవ అందించాలని కోరారు. బిక్షపతి చారి మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ప్రజలకు సేవ చేసే పార్టీ అని, ఆ పార్టీలో ఉంటూ ప్రజలకు తన వంతు సేవలు చేస్తున్నందుకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. అలాగే తన జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
భిక్షపతి గారి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన జన్మదిన పురస్కరించుకొని ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో నోట్బుక్లు పంచడము, గరీబ్ పిల్లలకు నోట్బుక్స్ పంచడం నిజంగా కూడా ఆయనకు ఆ అమ్మవారు, ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని, రాబోయే రోజుల్లో ఇంకా అత్యంత పదవులకి ఎదగాలని ఆయనని ఆశీర్వదించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇంతకుముందు కార్పొరేటర్ ఉండి ఎన్నో సేవలు అందించడం జరిగింది. ఆ సేవలో భాగంగా ఈరోజు నోట్బుక్లు పంచడం కానీ ఇతర కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున చేస్తున్నందుకు ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాం.
మా మీర్పేట్ కార్పొరేషన్ అధ్యక్షులు బిక్షపతిచారి గారి పుట్టినరోజు శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి, మా అందరి తరపు నుంచి ఆయనకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెప్తూ ఆయుర ఆరోగ్యాన్ని ఉండాలని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా మంచి ఆరోగ్యంగా ఉండి మంచి రాజకీయంగా భవిష్యత్తులో మీర్పేటలో పెద్ద లీడర్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, మహేశ్వరం నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే, బీజేపీ రాష్ట్ర నాయకులు అందెల శ్రీరామ్ యాదవ్ అన్నగారు, మరియు ఇక్కడ ప్రాంతం మాజీ ఫ్లోర్ లీడర్ కీసర గోవర్ధన్ రెడ్డి గారు, మరియు ఇక్కడ ఇచ్చేసిన మాజీ ప్రజాప్రతినిధులు, రాష్ట్ర జిల్లా మున్సిపల్ నాయకులు మరియు మీడియా మిత్రులు అందరికీ నేను పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నా పుట్టినరోజు సందర్భంగా చిరుకానుకగా చిన్నారులకు నోట్బుక్లు పంపిణీ చేయాలని ఆలోచన వచ్చి నేను ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాను. వారికి నోట్బుక్లు, చాక్లెట్లు పంచాను.
మున్ముందు జీవితం గతంలో నాకు ఏదైతే భగవంతుడు ఇచ్చిన దాంట్లో ఇంత సేవ చేస్తూ ముందుకెళ్తాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అనేది ఎప్పుడు ప్రజలకు సేవ చేసే పార్టీ. దాని తరపు నుంచి మేము ప్రజల్లోకి వెళ్తూ ప్రజలకు సేవ చేస్తూ ఉంటున్నాం. మరి అందరికీ రేపు ఆదివారం మీర్పేట కార్పొరేషన్ బోనాల పండుగ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.